నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar 273 రూపాయల 90 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 650 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 36 దినార్ల 500 ఫిల్స్, 20,000 రూపాయలకు 73 దినార్లు, 30,000 రూపాయలకు 109 దినార్ల 500 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 146 దినార్లు, 50,000 రూపాయలకు 182 దినార్ల 500 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 365 దినార్లైతే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar 273 రూపాయల 60 పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి 30 పైసలు పెరిగి ఈ రోజు కువైట్లో ఒక dinar 273 రూపాయల 90 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్నా ఈరోజు కువైట్లో మన dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.